Hello food lovers, welcome to Mister Bachelor Foodies. ఏంటి ఇది అని చూస్తున్నారా? brainfry అయితే చేశాను. బాబోయ్, మీరు ఎవరి బ్రెయిన్ అనుకునేరు, మేక బ్రెయిన్ అండి, మనిషిది కాదు, కంగారు పడకండి. కానీ దీన్ని చేయటం చాలా ఏదో కష్టం అనుకుంటారు, కానీ మన ఇంట్లో కోడిగుడ్డు ఫ్రై చేసినంత ఈజీగా అయితే దీన్ని చేయొచ్చు అనమాట. సో ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే బ్రెయిన్ని నీట్గా వాష్ చేసుకొని ఉడికించుకోండి. ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికిస్తే మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఉడికించాక అలా మళ్ళీ ఒకసారి కడుక్కొని పక్కన పెట్టేసుకొని ఇలా పెద్ద పెద్ద పీసులుగా అయితే కట్ చేసుకోండి. చిన్న చిన్నగా కట్ చేస్తే ఏమవుతుందంటే అది మొత్తం గుజ్జు గుజ్జుగా అయిపోతుందన్నమాట. అందుకని పెద్ద సైజు పీసులు అయితే కట్ చేసుకోండి. దీని టేస్ట్ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ బేజా ఫ్రైకి పడి చచ్చిపోయే వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు. మన హైదరాబాద్ సిటీలో అయితే చాలా హోటల్స్లో దొరుకుతాయి అన్నమాట. ఇంకా స్టవ్ మీద ఒక గిన్నె అయితే పెట్టుకొని అందులో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ అయితే పోసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆ బ్రెయిన్ పీసెస్ అయితే అందులో వేసుకోండి. అందులో వేసుకొని ఒక రెండు నిమిషాలు వేగనివ్వండి. రెండు నిమిషాలు వేగాక దానికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. నేనైతే రెండు బ్రెయిన్లు తీసుకున్నా కాబట్టి ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసాను. తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకోండి. పసుపు వేసుకున్నాక మెల్లిగా కదపండి వాటిని, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా కదిపిస్తే అవి మెత్తగా ఉంటాయి కాబట్టి గుజ్జు గుజ్జుగా అయిపోతాయి అన్నమాట. సో మెల్లిగా అయితే కదుపుకోండి. అలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక్క ఐదు నిమిషాలు వేగనివ్వండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత బాగా వేగిపోయింది అనమాట. అడుగు అంటుకుంటుంది, అందుకని ఒక మధ్యలో ఒకటి రెండు సార్లు అయితే మిక్స్ చేసుకోండి. సో ఇప్పుడైతే మనకి బాగా వేగిపోయింది కాబట్టి దానికి సరిపడా కారం అయితే వేసుకోండి. నేను ఒక టీ స్పూను కారం అయితే వేసుకున్నాను. తర్వాత అందులో కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసాను అనమాట. ఈ క్వాంటిటీలో వేసుకోండి రెండు బ్రెయిన్లు తీసుకుంటే. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి, ఆ కారం మసాలాలు ఆ బ్రెయిన్కి పట్టేలాగా. ఈ bejafry నోట్లో వేసుకోగానే ఇలా కరిగిపోతుందన్నమాట, ఐస్ క్రీమ్ లాగా, అంత బాగుంటుందన్నమాట. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసి దించేసుకొని రైస్లో కానీ అలా ఊరికే అలా నోట్లో వేసుకున్నా సరే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.